Hi, I'm Doctor Mahi Bharadwaj. మనం కామన్గా చర్మానికి సంబంధించిన చర్మ వ్యాధులకు సంబంధించిన వాటిని గురించి చూస్తూ ఉంటాం. ఎస్పెషల్లీ చలికాలంలో వాటి తీవ్రత విపరీతంగా పెరుగుతూ వస్తుంది, ఫాస్ట్గా స్ప్రెడింగ్ అనేది ఉంటుంది. ఈ చర్మానికి సంబంధించిన వ్యాధులలో కొన్ని రకాలుగా మనం గమనిస్తూ ఉంటాం, చూస్తూ ఉంటాం. మీ నియర్ అండ్ డియర్స్, మీ రిలేటివ్స్ లేదా మీ ఇంట్లోనో ఇట్లాంటి ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటారు. ఏంటి అంటే కొన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులు ఏవైతే ఉన్నాయో ఒకరి నుంచి ఇంకొకరికి సంక్రమించడం అనేది జరగదు. అంటే కమ్యూనికేబుల్ కాదు, ఒకరి నుంచి ఇంకొకరికి రాదు. ఒకరికి వస్తే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి సంబంధించిన ఎంతమంది ఉన్నా కూడా వాళ్ళకి రావడం అనేది జరగదు. సెకండ్ వన్ వచ్చేసి కొన్ని చర్మ సంబంధిత వ్యాధులు ఒకరికి వస్తే మిగతా అందరికీ వాళ్ళతో క్లోజ్గా కమ్యూనికేట్ అయ్యి క్లోజ్గా కాంటాక్ట్ అయిన ప్రతి ఒక్కరికి కూడా ఈ చర్మ సంబంధిత వ్యాధులు రావడం అనేది జరుగుతుంటుంది. ఇంకా నెంబర్ టూ వచ్చేసి చర్మ సంబంధిత వ్యాధులు కొంతమంది చిన్న చిన్న ట్రీట్మెంట్లు తీసుకున్న, చిన్న చిన్న హోమ్ రెమెడీస్ పాటించినా కూడా తగ్గిపోవడం అనేది జరుగుతుంది, మళ్ళీ తిరిగి రాదు. కానీ కొన్ని చర్మ సంబంధిత వ్యాధులు ఎలా ఉంటాయంటే ఎంత లాంగ్ టర్మ్ ట్రీట్మెంట్ తీసుకున్నా, ఎన్ని రకాల ట్రీట్మెంట్లు తీసుకున్నా కూడా తాత్కాలికంగా తగ్గుతూ ఉంటాయి, రిపీటెడ్లీ బాధిస్తూ ఉంటాయి. ఎక్కువ కాలం వాళ్ళ శరీరంలో స్టోర్ అయ్యి చాలా వరకు వాటి తీవ్రత పెరుగుతూనే వస్తుంది, కానీ తగ్గడం అనేది జరగదు. ఇలాంటి చర్మ సంబంధిత వ్యాధుల గురించి అసలు బేసిక్ అసలు చర్మ వ్యాధులు ఏంటి అనే వాటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ద్వారా మాత్రమే చర్మ సంబంధిత వ్యాధులు అనేది రావడం జరుగుతుంది. దీంట్లో చర్మము అండ్ గోళ్ళు ఈ రెండింటికి సంబంధించిన దాంట్లో చర్మ సంబంధిత వ్యాధులు రావడం అనేది జరుగుతుంటుంది. ఈ చర్మానికి గజ్జి, తామర, ప్రెట్టినియస్ కార్పస్ లేదా ప్యాచెస్ రావడం, బ్లాకిష్ రావడం, ఇచింగ్ రావడం, శరీరం అంతా డ్రైగా అవుతూ ఉండడం, మన బీడు బీడుబారిపోయిన భూములు ఉంటాయి చూసారు, అట్లా మొత్తం పచ్చలు పచ్చలుగా శరీరం అంతా డ్రై అవుతూ వస్తూ విపరీతంగా పెయిన్ఫుల్గా ఉండడం అనేది జరుగుతుంటుంది. కొన్ని కొన్ని ప్యాచెస్ వస్తూ ఇచింగ్ రావడం, చిన్న చిన్న దురద రావడం, చిన్న చిన్న కురుపులు లాంటివి అవుతూ ఉండడం అనేది ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వల్ల వచ్చే చర్మ వ్యాధులుగా మనం చెప్పొచ్చు. దీంతోపాటు నెయిల్స్ ఏవైతుందో నెయిల్స్ బ్లాకిష్ అవుతా రావడం, ఈ కార్నర్స్లో తెల్లబడిపోతూ కొంచెం కొంచెంగా ఇక్కడ ఈ గోరు డ్యామేజ్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వల్ల స్ప్రెడ్ అవుతూ వస్తాయి. ఇందులో ఎస్పెషల్లీ డాండ్రఫ్ వల్ల ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి. దీన్ని ఏమంటారు అంటే డెర్మటోమైకోసిస్ అని అంటారు. ఇది ఒకరి నుంచి మరొకరికి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇలాంటి సమస్యలు వచ్చిన వాళ్ళకి క్లోజ్గా కాంటాక్ట్ అయినా, క్లోజ్గా వాళ్ళతో మూవ్ అయినా, వాళ్ళ టవల్స్ యూజ్ చేసినా, వాళ్ళ కోంబు యూజ్ చేసినా, వాళ్ళు వాడే సోప్స్ యూజ్ చేసినా, వాళ్ళు తినే ఆహారంలో ఇప్పటికీ కూడా కమ్యూ కమ్యూనికేబుల్ అనమాట. ఒకరికంటే అగర్జీ, తామర, డ్రైనెస్, చర్మ సంబంధిత వ్యాధి ఏదైతే ఉందో ఒకరి నుండి మరొకరికి రావడం అనేది జరుగుతుంటుంది ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నప్పుడు. ఆస్పర్ జిలోసిస్ అని చెప్పేసి అంటుంటారు. ఇది దేనివల్ల వస్తుందంటే బూజు దులపడం, ఊడవకుండా నిల్వ ఉన్న ఇండ్లల్లో కానీ, పెద్ద పెద్ద ప్రదేశాలలో కానీ, స్టోర్ రూమ్లలో కానీ ఎక్కువ ఇంత చాలా పెద్ద క్వాంటిటీలో బూజు ఉన్నదాన్ని దులపడం వల్ల ఇది రావడం అనేది జరుగుతుంది. అంటే ఆ బూజు దులపడం వల్ల పీల్చుకునే గాలి ద్వారా ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రావడం అనేది జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇది ఒకరి నుండి మరొకరికి స్ప్రెడ్ అవ్వడం అనేది ఉండదు. మురిగిపోయిన ఆహార పదార్థాల ద్వారా వచ్చే గాలిని పీల్చడం వల్ల కూడా ఈ చర్మ సంబంధిత వ్యాధులు రావడం అనేది జరుగుతుంటుంది. దీనికి ప్రీకాషన్స్ ఏంటి అంటే వీటి నుంచి మా ఒక పేషెంట్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే మెయిన్గా పరిశుభ్రతను పాటించడం. అంటే ఎప్పటికప్పుడు వాళ్ళ క్లోత్స్ని వేడి నీళ్ళల్లో ఉతుకుతూ ఉండడం, డెటాల్తో ఉతుకుతూ ఉండడం, ఇట్లాంటి ఏంటి బూజు దులిపే సందర్భాలలో మాస్క్ను తప్పకుండా ధరించడం, మందపాటి టవల్ని కానీ మందపాటి క్లాత్ని కానీ కట్టుకోవడం అనేది కంపల్సరీ. మార్నింగ్ ఈవినింగ్ స్నానం చే ఒకరు వాడిన దాన్ని టవల్ అయిండొచ్చు, బట్టలు అయిండొచ్చు, సోప్స్ అయిండొచ్చు, దేన్ని కూడా ఒకరు వాడిన దాన్ని ఇంకొకరు వాడకుండా ఉంటే బెటర్. ఇంకా మూడవది వచ్చేసి ఇమ్యూనిటీ లోపం వల్ల వచ్చే చర్మ సంబంధిత వ్యాధి. ఇది ఎలా ఉంటుంది అంటే చర్మానికి సంబంధించిన పోషకాలు, చర్మానికి సంబంధించిన ఏ విటమిన్, సి విటమిన్ ఇలాంటి విటమిన్స్ లోపించినప్పుడు ఈ చర్మ సంబంధిత వ్యాధులు రావడం అనేది జరుగుతుంటుంది. దీనికి ఎస్పెషల్లీ వాళ్ళు పోషకాహారాన్ని ఫిల్ చేస్తూ డాక్టర్ని సంప్రదించి కొన్ని రకాల శరీరానికి సంబంధించిన అంటే చర్మానికి సంబంధించిన అంటే ఆయిలీ మసాజ్ అయిండొచ్చు, మాయిశ్చరైజర్స్ని ఇవ్వడం అయిండొచ్చు, ఎక్స్టర్నల్ ఈ విటమిన్ కానీ, ఎక్స్టర్నల్ సి విటమిన్ కానీ, ఎక్స్టర్నల్ ఏ విటమిన్ కానీ అప్లై చేయడం ద్వారా కావచ్చు. అంటే డాక్టర్ని సంప్రదించడం ద్వారా ఇమ్యూనిటీని పెంచుకోవడం ద్వారా ఈ చర్మ సంబంధిత వ్యాధుల నుండి ఓవర్కమ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి దీంట్లో ఏ సమస్యతో మీరు బాధపడుతున్నారు, ఏ సమస్యకు ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకుంటే బాగుంటుంది అనేది ఒక క్లారిటీ కోసం ఈ వీడియో చేయడం జరిగింది. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కాంటాక్ట్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్.